తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. వేసవి సెలవులతో తిరుమలకు భక్తుల తాకిడి పెరిగింది. అన్ని కంపార్ట్మెంట్లు నిండి వెలుపల ఆక్టోపస్ భవనం వరకు క్యూ లైన్లో ఉన్నారు భక్తులు. శ్రీవారి సర్వదర్శనానికి 30 గంటల సమయం పడుతోంది. మరోవైపు వీకెండ్ కూడా కావడంతో ఒక్కసారిగా కొండపైకి భక్తులు దర్శనానికి క్యూ కట్టారు. స్వామి వారిని దర్శించుకోవడానికి ఒక్కసారిగా పోటెత్తారు. శ్రీవారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులతో వైకుంఠ క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. 3 కిలోమీటర్ల వరకు భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. ఎండాకాలం కావడంతో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని టీటీడీ అధికారులు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశాయి. త్రాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నారు. భద్రతను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో ఈ రద్దీ మరిన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందని టీటీడీ అధికారులు భావిస్తున్నారు. నిన్న స్వామివారిని 90,721 మంది భక్తులు దర్శించుకున్నారు. 50,599 మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం దాదాపు 3.28 కోట్లు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలిపారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారిని దర్శించుకునేందుకు భారీ ఎత్తున ప్రజలు తిరుమలకు చేరుకుంటున్నారు. ఒకవైపు వేసవి సెలవులు కావడంతో ఎన్నికలు కూడా ముగియడంతో పెద్ద ఎత్తున భక్తులు కొండ మీదకు చేరుకుంటున్నారు. ఇప్పటికే 3 కిలోమీటర్ల పైన క్యూ లైన్లలో భక్తులు వేచి ఉన్నారు. అయితే ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా త్రాగునీరు కావచ్చు, అన్నప్రసాదాలు కావచ్చు, పాలు కావచ్చు, ఇవన్నీ కూడా క్యూ లైన్లలో వేచి ఉన్న భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేసింది టీటీడీ. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. సుమారు 3 కిలోమీటర్లకు పైగా బారులు తీరారు భక్తులు. అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో కిక్కిరిసిపోయిన పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే భక్తుల రద్దీని ఇప్పటికే టీటీడీ అంచనా వేస్తోంది. దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తోంది టీటీడీ.